Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, చాలా కాలం సస్పెన్స్లో పెట్టేసి చాలా రోజుల తర్వాత మన ఫైనల్కి అయితే DSC వెబ్సైట్లో అందుబాటులో పెట్టడం జరిగింది. ఒకసారి ఫైనల్కి అయితే డౌన్లోడ్ చేసుకోండి. చేసుకొని ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్, ఎనీ సబ్జెక్ట్, ఒక్కసారి మీరు ఇనిషియల్ కీలో పెట్టినటువంటి రెస్పాన్స్ ఏంటి అండ్ మీరు రేజ్ చేసినటువంటి ఏ క్వశ్చన్కి ఆబ్జెక్షన్ రేజ్ చేశారు, ఫైనల్ కీలో చూసినప్పుడు మరి మీరు రేజ్ చేసినటువంటి క్వశ్చన్కి మార్క్ యాడ్ అయిందా లేదా ఒకసారి అయితే క్లియర్ కట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెక్ చేసుకుంటూ వెళ్ళండి. సో ఆల్రెడీ మీరు నాకు తెలిసి ఆబ్జెక్షన్ రైజ్ చేసినప్పుడు క్వశ్చన్ నెంబర్ ఉంటుంది, క్వశ్చన్ ఐడి ఉంటుంది. సో డైరెక్ట్గా దాన్ని బేస్ చేసుకుని కూడా ఫైండ్ అవుట్ చేయొచ్చండి. ఒకసారి ఫైనల్ కీలో చూడండి మరి ఏమేమి యాడ్ అయ్యి ఏం సంగతి అనేది. సో దాన్ని బట్టి అల్టిమేట్గా మన ఫైనల్ స్కోర్ ఏంటనేది అర్థమవుతుంది. వెరీ సూన్ నాకు తెలిసి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది త్వరగానే పెడతారండి. సో ఎందుకంటే జస్ట్ ఫైనల్కి పెట్టడమే లేట్ అండి, ఆల్రెడీ మార్క్స్ అన్ని మొత్తం కూడా డిక్లేర్ అయి ఉంటాయి కాబట్టి జస్ట్ సార్ట్ ప్రైజ్ చేస్తే సార్ట్ అవుట్ అయిపోతాయి. సో వెరీ సింపుల్ అండి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ పెట్టడం. జిఆర్ఎల్ వెరీ సూన్ అనేది అందుబాటులోకి వచ్చేస్తుంటుంది. మరి స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్లో మనం రేజ్ చేసిన క్వశ్చన్స్ ఏంటి, వాటి ఫైనల్ కీలో ఎంతవరకు యాడ్ అయ్యాయి, సో మనం రేజ్ చేసిన కరెక్టేనా, సో ఒకసారి చూద్దామంటే. అండ్ ఫైనల్ కీలో వచ్చేసి 24th shift 1 morning session and 24th shift 2 so afternoon session and అదేవిధంగా 31st రోజు జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్లో ఏ క్వశ్చన్లకు మార్క్స్ యాడ్ అయ్యో ఒకసారి చూద్దామండి. మనం రేజ్ చేసిన ఆబ్జెక్షన్ ఎంతవరకు కరెక్ట్, మనం రేజ్ చేసిన ఆబ్జెక్షన్స్కి యాడ్ అయ్యాయి చూద్దాం. సో మనం రేజ్ చేసిన ఆబ్జెక్షన్స్లో వచ్చేసి ఒక క్వశ్చన్ అండి, 24th morning session ఇదంతా కూడా. సో 24th morning సెషన్లో లేదంటే షిఫ్ట్ 1గా చెప్పుకుంటూ ఉంటాం. దీంట్లో మరి ఏ క్వశ్చన్లకు మార్క్స్ యాడ్ అయ్యి ఒకసారి గమనించండి. సో ఎవరైనా ఇవి ఆన్సర్స్ ఏమైనా తప్పు పెట్టుంటే ఫైనల్ కీలో మీకు ఒకవేళ మీరు పెట్టిన దానికి కరెక్ట్గా ఉంటే దీనికి మార్క్ యాడ్ చేసుకోవచ్చండి దీనికి. రైట్, ఇక్కడ మశూచి అనేటువంటి ఒక ఆప్షన్ ఇచ్చాడండి, అంటే కలుషితమైనటువంటి నీటి ద్వారా వ్యాప్తి చెందేటువంటి వ్యాధి. సో దీనికి కలరా క్షయ అని పెట్టాను. యాక్చువల్గా cholera is the right answer అండి. గివెన్ ఆన్సర్ is wrong. యాక్చువల్గా మశూచి అని ఇచ్చాడు ఆన్సర్. సో దాంట్లో మనం అబ్జెక్షన్ రేజ్ చేసామండి. క్వశ్చన్ ఐడి వచ్చేసి 71505310 187 అండి. Shift 1 24th shift 1. So దీనికి ఒక మార్క్ యాడ్ అయిందండి. సో మనం పెట్టినటువంటి ఆబ్జెక్షన్ ఏదైతే ఉందో దానికి క్లియర్గా ఇంతకుముందు ఇనిషియల్ కీలో మశూచి అని ఇవ్వడం జరిగింది. సో ఇనిషియల్ కీలో మశూచి ఇచ్చాడు, బట్ ఇక్కడ వచ్చేసి దాన్ని చేంజ్ చేశారండి. సో కలరాకు చేంజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ కలరాకు చేంజ్ చేస్తారు చూసుకోవచ్చండి మీరు ఒకసారి. సో మీరు ఆల్రెడీ కలరా పెట్టుంటే చాలామంది దీని గురించి వరి అయ్యారు, సార్ నేను కలరా పెట్టాను మరి దానికి మార్క్ యాడ్ అవుతుందా లేదా, ఇనిషియల్ కీలో లేదని చెప్పారు. సో మనం ఎగ్జాక్ట్లీ ఏదైతే డిస్కస్ చేసుకున్నామో cholera is the right answer, కలరాకు add చేసేసుకోవచ్చు అండి, దీనికి మార్క్ యాడ్ చేసేసుకోవచ్చు.
రైట్, ఇంకా ఏం రైజ్ చేస్తాం, 24th morning సెషన్లో అయినటువంటి ఎగ్జామ్ గురించి. రైట్, మూత్రనాళంలో ఉండేటువంటి కణజాలం గురించి ఒకటి రైజ్ చేసామండి. సో అది కూడా ఏంటి అని చూసినట్టయితే క్వశ్చన్ ఐడి చూసుకోవచ్చు మీరు, 71505310196 అనేటువంటి క్వశ్చన్ ఐడి తోటి అక్కడ ఏదైతే ఆన్సర్ ఇచ్చాడో మనం ఆబ్జెక్షన్ టైప్లో వచ్చేసి గివెన్ ఆన్సర్ is wrong అని పెట్టేసాము. And select the check box 3 అని పెట్టేసాం. ఘనాకార ఉపకళ అనేసి అప్పుడు ఆప్షన్ చెప్పడం చెప్పింది, ఇలా రేజ్ చేయండి అనేసి. రైట్, ఇక్కడ కూడా ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ థర్డ్ ఘనాకార ఉపకళ దీనికి రైట్ చేశారండి. సో ఇంతకుముందు ఇది రాంగ్ ఆప్షన్లో ఉండేది, యాక్చువల్గా ఇది ఇచ్చాడు ఆన్సర్, ఏదో ఇచ్చాడు సంథింగ్. సో మనం ఇది రైజ్ చేసామండి, థర్డ్ ఆన్సర్ is right అన్నట్టుగా. సో అది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫోర్త్ కూడా ఇచ్చాడండి దీనికి ఆన్సర్. యాక్చువల్గా ఫోర్త్ అయితే లేదు మరి టెక్స్ట్ బుక్లో చూసినట్లయితే. థర్డ్ ఆన్సర్ ఆల్రెడీ థర్డ్ అయితే పెట్టుంటారు మనకు, మన ఆస్పిరెంట్స్ ఎవరైతే థర్డ్ పెట్టారో కూడా దీనికి ఒక మార్క్ యాడ్ అయిపోయిందండి. ఇంకా మనం రైజ్ చేసినటువంటి ఆబ్జెక్షన్ చూసినట్లయితే రైట్, కన్ను యొక్క కన్ను సరికాని వాక్యం అనేసి ఇచ్చాడండి. కన్ను అంతరచెవి గురించి ఇవ్వడం జరిగింది. క్వశ్చన్ ఐడి వచ్చేసి 71505310206 అండి. ఇక్కడ వచ్చేసి మనకు దాంట్లో మల్టిపుల్ ఆన్సర్స్ ఉన్నాయి. సరికాని వాక్యం అన్నాడు, దాంట్లో మల్టిపుల్ ఆన్సర్స్ అని పెట్టాము. సేమ్ ఇక్కడ కూడా మనకు మల్టిపుల్ ఆన్సర్స్ ఇచ్చాడండి. ఇక్కడ ఆ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనం ఏం పెట్టామంటే 2 4 అని ఆబ్జెక్షన్ రైజ్ చేసాము. ఫైనల్ కీలో వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మీరు క్లియర్గా 2 and 4 అనేసి ఫైనల్ కీలో యాడ్ చేయడం జరిగింది. సో ఎగ్జాక్ట్లీ మనం ఏదైతే ఆబ్జెక్షన్ రైజ్ చేసామో వాటికే ఇక్కడ మళ్ళీ మనకు పాజిటివ్ రెస్పాన్స్ అనేది కనపడుతుంది. ఇక్కడ ఇవి రెండు కూడా రైట్ ఆన్సర్స్ అని ఇచ్చాడు. మనం ఆబ్జెక్షన్ ఏది రైజ్ చేసామో ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఆబ్జెక్షన్ అనేది ఇక్కడ అయింది. సో దీనికి కూడా మార్క్ యాడ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మూత్రం ఏర్పడేటువంటి దశలు అండి. క్వశ్చన్ ఐడి వచ్చేసి 71505310227. సో మూత్రం ఏర్పడే దశల్లో మనం ఏం పెట్టామంటే ఇక్కడ గివెన్ ఆన్సర్ is wrong, వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్ రాంగ్. సో జస్టిఫికేషన్లో మనం ఏం పెట్టామంటే కరెక్ట్ ఆన్సర్ 4 అని పెట్టాము. సో ఎగ్జాక్ట్లీ ఇది కరెక్ట్ ఆన్సర్ 4గా చేంజ్ అయిపోయింది. సో 1 2 3 యాక్చువల్గా 1 ఇచ్చి ఉండే అనమాట. సో 1 ఇచ్చి ఉండే ఇనిషియల్ కీలో, సో ఇది 4 అని పెట్టడం జరిగింది. సో ఫైనల్ కీలో చేంజ్ అయిపోయిందండి. సో ఎందుకంటే మనం రైజ్ చేసినటువంటి ఆబ్జెక్షన్స్ ఎంత క్రిస్టల్ క్లియర్గా రైజ్ చేసామంటే ఒకసారి చూడొచ్చండి. ఇక్కడ చూడొచ్చు ఎంత క్రిస్టల్ క్లియర్గా రైజ్ చేసామంటే ఇంతకంటే వాళ్ళకి పెద్ద ఎవిడెన్స్ అవసరం లేదు. సో ఇక్కడ fourth option in Telugu language also correct అన్నట్టుగా పెట్టాము. సో సోర్స్ ఏం మెన్షన్ చేసాం మనం, SCERT 10th biology bilingual text book 2023 page number 84. ఇంతకంటే క్లియర్గా ఇంకా మనం ఏమీ కూడా సోర్స్ పెట్టడానికి లేదు, క్లియర్గా మెన్షన్ చేసాము. సో మరి ఆబ్జెక్షన్ మొత్తానికైతే చాలా రేజ్ చేసే చాలా సంతోషం అండి మన ఆస్పిరెంట్స్ అయితే. అండ్ నెక్స్ట్ వాహనాల నుండి వెలువడేటువంటి కాలుష్యం మనం ఏం చెప్పాం దీనికని చూసినట్లయితే రాంగ్ క్వశ్చన్ ఇన్ తెలుగు, అంటే ఇక్కడ క్వశ్చన్ అనేది ప్రాపర్గా లేదు, రాంగ్ క్వశ్చన్, తెలుగులో రాంగ్ ఉంది, ఇంగ్లీష్లో రైట్ ఉంది. కాబట్టి తెలుగు మీడియం అభ్యర్థిగా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఏం రేజ్ చేసాం దీనికి, రాంగ్ క్వశ్చన్ ఇన్ తెలుగు అని పెట్టగానే చెక్ బాక్స్ అనేది డిజేబుల్ అయితే question in the English medium is not same as Telugu medium question అనేసి జస్టిఫికేషన్లో రాయడం జరిగింది. సో సోర్స్లో రాసాం. సో యాజ్ it ఈస్గా మనకి ఏదైతే మనకి తెలుగులో అదేవిధంగా ఇంగ్లీష్లో రాంగ్ అయితే అంటే మిస్ మ్యాచింగ్గా ఉన్నాయన్నమాట. సో దానికి కంపల్సరీ అందరికీ యాడ్ అవుతున్నాయండి మార్క్స్. ఇక్కడ 70th question చూసినట్లయితే క్రింది వాటిలో వాహనాలను వెలువడే కాలుష్యాన్ని గుర్తించండి. సో ఓవరాల్గా మన క్వశ్చనే తప్పు ఉందని రేజ్ చేశాం కాబట్టి ఇక్కడ ఏం చేస్తారంటే for this question discrepancy is found in question or answer, full marks is being awarded to all candidates. So ఇక్కడ తెలుగు అండ్ అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం క్వశ్చన్ రాంగ్ ఉంది కాబట్టి సో అందరికీ కూడా దీనికి మార్క్ యాడ్ అవుతున్నట్టు ఇవ్వడం జరిగిందండి. సో ఇది క్వశ్చన్ నెంబర్ 70 అండి. క్వశ్చన్ ఐడి వచ్చేసి 715053101777 అండి. క్రింది వాటిలో వాహనాల నుండి వెలువడేటువంటి కాలుష్యాన్ని గుర్తించండి. మనం ఆ రోజే చెప్పుకున్నాం ఏంటి, క్వశ్చన్ తప్పుగా ఉంది, తెలుగులో ఇంగ్లీష్లో తప్పుగా ఉంది. సో యాజ్ it ఈస్గా ఇక్కడ కూడా అదే జరిగిందండి ఫైనల్ కీలో. అండ్ నెక్స్ట్ 24th July shift 2 అండి, ఆఫ్టర్నూన్ సెషన్లో మరి ఏ క్వశ్చన్స్కి యాడ్ అయ్యో ఒకసారి చూద్దామండి. స్ట్రాబెర్రీలో శాకీయ ప్రత్యుత్పత్తి అని, స్ట్రాబెర్రీలో శాకీయ ప్రత్యుత్పత్తి అంటే క్వశ్చన్ ఐడి వచ్చి 6981772016 167 అండి. సో ఈ క్వశ్చన్కి మనం రైజ్ చేసాం ఏంటి, దీంట్లో వచ్చేసి 7th class అదేవిధంగా 10th class text బుక్స్లో చూసినట్లయితే మల్టిపుల్ ఆన్సర్ కనపడ్డాయి మనకి కదా. సో కాబట్టి అదే రైజ్ చేస్తాం మనం, మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్స్ అని పెట్టాం. సో 1 and 2 అనేసి సెలెక్ట్ చేసుకోమని చెప్పాను. జస్టిఫికేషన్లో వచ్చేసి మనం 7th class SCERT text books mention చేసాం, అదేవిధంగా 10th class text book mention చేసామండి. రైట్, ఇక్కడ క్వశ్చన్ చూసినట్లయితే అగైన్ సో స్టోలన్స్ అనేది రైట్ ఆన్సర్. యాక్చువల్గా ఇనిషియల్ కీలో వచ్చేసి సక్కర్స్ అని ఇచ్చాడండి, పిలక ముక్కలని ఇవ్వడం జరిగిందండి. సో స్టోలన్స్ మనం ఏదైతే ఆబ్జెక్షన్ రేజ్ చేసామో 1, అక్కడ ఆబ్జెక్షన్ పెట్టాం కదా 1 అనేసి, సో ఇది రైట్ ఆన్సర్గా ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏం రేజ్ చేసాం మనం అని చూసినట్లయితే, రైట్ అగైన్ 24th afternoon షిఫ్ట్లో మజిల్స్ ఆఫ్ ఐబాల్ గురించి ఇచ్చాడు, కనుగుడ్డు కండరాల గురించి ఇచ్చాడు. తెలుగులో తప్పిచ్చాడు ఆన్సర్. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్లో మనకి క్వశ్చన్స్ అనేవి మ్యాచ్ కాలేదు, రాంగ్ క్వశ్చన్స్ అనేది ఫ్రేమ్ చేయడం జరిగింది. సో మనం అదే మెన్షన్ చేస్తామండి. ఇక్కడ క్వశ్చన్ ఐడితో పాటుగా 7150531706 7 అన్నట్టుగా మెన్షన్ చేస్తాము. Wrong question in Telugu same as ఈజ్గా మన క్వశ్చన్ ప్రాపర్గా లేదన్నట్టుగా రేజ్ చేస్తాం కాబట్టి సో దానికి ఎగ్జాక్ట్లీ చూడండి, మీరు చూడొచ్చండి. సో ఇక్కడ ఆ క్వశ్చన్లో మనకి అంబిగ్యూసీ ఉన్నది. సో లేదంటే డిస్క్రిపెన్సీ అంటే ఏంటి, లైక్ మనకు అక్కడ క్లారిటీ మిస్ అయిపోయింది క్వశ్చన్లో, సో అంటే కరెక్ట్గా లేదన్నట్టుగా వాళ్ళే మెన్షన్ చేశారు. కాబట్టి ఏంటంటే ఇక్కడ కూడా అందరి క్యాండిడేట్స్కి ఈ క్వశ్చన్కి అయితే ఒక మార్క్ అనేది యాడ్ అవుతుందండి. సో మనం ఎక్కడైతే తెలుగు ఇంగ్లీష్ రాంగ్ అని మెన్షన్ చేసామో, ఆబ్జెక్షన్స్ రేజ్ చేసామో కంపల్సరీ అక్కడ క్వశ్చన్ అనేది కంప్లీట్గా రిమూవ్ చేశారని దానికి ఒక మార్క్ అనేది యాడ్ అయిపోయిందండి ఇక్కడ. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్వశ్చన్ ఐడి అండి 7150531710 2. ఇక్కడ కూడా రాంగ్ క్వశ్చన్ తెలుగు అనేసి ఇచ్చామండి. సో మరి దీనికి కూడా మనకి సేమ్ మార్క్ అనేది యాడ్ అయిపోయింది. సేమ్ చూడొచ్చు, మనం ఎక్కడైతే ఇంగ్లీష్లో తెలుగులో క్వశ్చన్ ప్రాపర్గా లేదన్నామో అక్కడ ఆ క్వశ్చన్కి డెఫినెట్గా మార్క్ అనేది యాడ్ అయిపోయింది, క్లియర్గా తెలుస్తుంది. మొక్కల్లో ఏర్పడే ద్వితీయ జీవక్రియ ఉత్పన్నం అనేసి తెలుగులో ఇచ్చాడు. ఐడెంటిఫై the nitrogenous secondary అన్నాడు. ఇక్కడ నత్రజని ద్వితీయ జీవక్రియ ఉత్పన్నం అంటే వేరు, అది కరెక్ట్గా ఉండేది. బట్ ఇక్కడ ఏమైంది, ద్వితీయ జీవక్రియ ఉత్పన్నం అన్నాడు, ఇంగ్లీష్లో వచ్చేసి నైట్రోజన్ సెకండరీ మెటబాలైట్స్ అన్నాడు. కాబట్టి ఇక్కడ ఎంటైర్లీ మీనింగ్ అనేది కంప్లీట్గా వ్యారీ అయిపోతుంది, డిఫర్ అయిపోతుంది ఒకదాని నుండి ఒకదాన్ని. సో కాబట్టి క్వశ్చనే రాంగ్ అన్నట్టుగా మనం ఆబ్జెక్షన్ రేజ్ చేస్తాం. దీనికి కూడా మీకు ఒక మార్క్ అనేది యాడ్ అవుతుందండి. That means ఏంటంటే 0.5 మార్క్. సో మనం రేజ్ చేసినటువంటి ఆబ్జెక్షన్స్ ఏవైతేనో మ్యాక్సిమం మనం అనుకున్నటువంటి ఆబ్జెక్షన్ ఏదో వాటికి మార్క్స్ అయితే యాడ్ అయ్యాయండి. సో ఇంకా మనము అదనంగా వీటికి బదులు ఇంకా కొన్ని రేజ్ చేసాం, మరి వాటికి యాడ్ చేయలేదు ఎందుకో తెలియదు. ఒకటి వచ్చేసి మైటోకాండ్రియా కలర్ ఒకటండి, ఇంకొక రెండు ఏ ఉన్నాయి. సో మరి ఎందుకు యాడ్ చేయాలని నాకు అర్థం కావట్లేదు. యాక్చువల్గా మైటోకాండ్రియా పర్టికులర్ ఏ కలర్ ఉండదండి. సో అది ఏదైతే మనం స్టెయిన్ యూజ్ చేస్తున్నామో ఆ స్టెయిన్ బేస్ చేసుకుని మైటోకాండ్రియా ఆ కలర్లోకి టర్న్ అవుతూ ఉంటుంది. మరి దానికి ఒకటి యాడ్ చేయలేదండి. ఇంకా అదేవిధంగా ఇంకొకటి ఉన్నది, ఇంకొకటి ఏదో క్వశ్చన్ ఉందండి. సో ఆల్మోస్ట్ ఆల్ మనం ఆబ్జెక్షన్ రేజ్ చేసిన వాటికి అన్నిటి కూడా మార్క్స్ అయితే యాడ్ అయ్యాయి. సో ఒకసారి చూసుకోండి, ఫైనల్కి చూసుకున్న తర్వాత సో ఎన్ని వస్తున్నాయి, ఎన్ని మార్క్స్ మనకి దీంట్లో యాడ్ అయ్యి, ఎన్ని ఫెచ్ అయిపోయాయి అనేది మీకు అర్థమవుతుంది. సో మ్యాక్సిమం మన వారియర్స్ అయితే మాత్రం అందరూ కూడా కరెక్ట్గానే పెట్టారండి. ఇవన్నీ కరెక్ట్ పెట్టేసి మళ్ళీ నాకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రైజ్ చేశారు, సార్ ఇవి ఇవి తప్పున్నాయి, ఇవి తప్పున్నాయి అనేసి. అంటే నేను మళ్ళీ 3 పేపర్స్ ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క క్వశ్చన్ చూసుకుంటూ సో ఇదంతా కూడా టైప్ చేశాను మీ గురించే. సో రైజ్ చేయండి ఇలా అనేసి. సో మీకు ఏ పని లేకుండా కాపీ పేస్ట్ చేస్తే సరిపోతుందని చెప్పాను. సో అలా కాపీ పేస్ట్ చేసి ఆబ్జెక్షన్ రైజ్ చేసిన వాళ్ళకి సంతోషం అండి. సో ఎందుకంటే మోర్ నెంబర్ ఆఫ్ ఆబ్జెక్షన్స్ అనేవి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాయి కాబట్టి కన్సిడర్ చేశారు. అదేవిధంగా మనం క్లియర్గా సోర్స్ అనేది చూపించామండి. సో కాబట్టి ఏంటంటే కంపల్సరీ మార్క్స్ యాడ్ అవుతాయి. వెరీ సూన్ ఏంటంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది కూడా అందుబాటులో ఉంటుంది. సో మీరు ఇప్పుడు నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, వస్తుందా రాదా వస్తుందా రాదా అని టెన్షన్ పడకండి. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చిన తర్వాత మనకు మ్యాక్సిమం ఫిక్స్ అయిపోతుంది, జాబ్ వస్తుందా రాదా, ఏ పరిస్థితిలో ఉన్నా, 1:3లో ఉన్నామా ఏంటి అనేది చాలా క్లియర్గా అర్థమైపోతూ ఉంటుంది. సో మరి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ పెట్టిన తర్వాత మళ్ళీ ఒక వీడియో అయితే చేద్దామండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులతో షేర్ చేయండి. సో వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా లైక్ చేయండి. అదేవిధంగా ప్లేస్టోర్లో KK Biology అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. అండ్ ఇంకొక యాప్ వచ్చేసి Whatz Behind మన ఛానల్ పేరుతోటే ఉంటుందండి. అవి రెండు కూడా మన యాప్సే, అవి రెండు డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏదైతే నీడ్ ఉందో డెఫినెట్గా డౌన్లోడ్ చేసుకొని చూడండి. డెమో వీడియోస్ ఉంటాయి, అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, చూడొచ్చండి. సో మనం pin to pin, line to line చెప్పడం జరిగింది. సో మ్యాక్సిమం దీంట్లో కాంటెంట్లో ఉండేటువంటి 88 క్వశ్చన్లు ఏవైతేనో 88 క్వశ్చన్లు మన క్లాస్లలో నుండే, మనం డిస్కస్ చేసుకున్న క్లాస్లో నుండే, మనము ఏదైతే క్రియేటివ్ రీజన్ అని పెట్టుకొని డిస్కస్ చేసామో దాంట్లో నుండి తప్ప వేరేది కాదు. ఒక్క క్వశ్చన్ అడ్డు కూడా కాదండి, 88కి 88 క్వశ్చన్. చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను నేనైతే. Real it's very useful class అండి అవైతే. రైట్, ఓకే, వీడియో యూస్ఫుల్ ఉంటే తప్పకుండా అయితే లైక్ చేయండి, అదే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Right, this over today session. Will meet in the next session. Till next session, have a great day.